కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన budget ఆంధ్రప్రదేశ్ ప్రజలపై నీళ్లు చల్లింది. అటు బీహార్ ఏమో 26,000 కోట్లు తెచ్చుకున్నారు, కొత్త మెడికల్ కాలేజీలు తెచ్చుకున్నారు, మరియు అక్కడ నలంద విశ్వవిద్యాలయానికి నిధులు తెచ్చుకున్నారు. ఆ బీహార్ రాష్ట్రానికి ఇచ్చిన మంచి పనుల్లో కనీసం కాలు భాగం కూడా ఆంధ్రప్రదేశ్కు మంచి చేయలేదు. ఒక అమరావతి రాజధానికి 15,000 కోట్లు ఇస్తామన్నారే కానీ ఈ 15,000 కోట్లు ఎప్పుడు ఇస్తాము, ఎంత టయానికి ఇస్తాము, అది సంవత్సరానికి ఇస్తారా, 2 సంవత్సరాలకి ఇస్తారా, 4 సంవత్సరాలకి ఇస్తారా కూడా తెలియదు. కానీ పోలవరంపై ఒక్క మాట కూడా మాట్లాడలేదు. పోలవరాన్ని మేము కంప్లీట్ చేస్తాము అని అన్నారే కానీ అసలు నిధులు కేటాయిస్తారా లేదో కూడా కనీసం చెప్పను కూడా చెప్పలేదు. కానీ ఇక్కడ assembly లో chandrababu గారు, pawankalyan గారు తెగ సంతోషపడిపోతూ మోడీ గారికి ధన్యవాదాల కార్యక్రమం చెప్పేస్తున్నారు. రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఇక్కడ మెడికల్ కాలేజీల గురించి కానీ, లేకపోతే విద్యారంగం గురించి కానీ, వైద్య రంగం గురించి కానీ, లేకపోతే రోడ్లకు కానీ, లేకపోతే రైల్వేలకు కానీ, లేకపోతే జాతీయ రహదారులకు కానీ ఎన్ని కోట్లు కేటాయిస్తారో ఒక్క మాట కూడా ప్రస్తావించలేదు. కనీసం ఏపీలో ఒక మెట్రో ట్రైన్ ఇస్తాము, మెట్రో స్టేషన్ మేము ఏర్పాటు చేస్తాము అని కూడా కేంద్ర ప్రభుత్వం ఈ బడ్జెట్లో కూడా చెప్పలేదు. ఆల్ పార్టీ మీటింగ్లో అన్ని పార్టీలు కూడా ప్రత్యేక హోదా డిమాండ్ చేస్తే ఒక్క టీడీపీ పార్టీ మాత్రం ప్రత్యేక హోదా గురించి అడగనే అడగలేదు. మళ్ళీ ఎంపీ రామ్మోహన్ నాయుడు మాత్రం ఆయన మోడీ గారిని తెగ పొగిడేస్తున్నారు. అసలు ఆంధ్రప్రదేశ్కి ఏం దక్కిందని, ఆంధ్రప్రదేశ్కు బడ్జెట్లో ఏం కేటాయిస్తున్నారని మీరు అంత తెగ సంతోషపడిపోతున్నారో రాష్ట్ర ప్రజలకైతే ఎవరికీ అర్థం కావట్లేదు. ఎంతసేపు గొప్పలు చెప్పుకోవటం తప్ప, ఎంతసేపు ప్రతిపక్ష పార్టీని తిట్టడం తప్ప రాష్ట్రానికి రావాల్సిన నిధులపై కొట్లాడదామని కానీ, మనకి ఫుల్ మెజార్టీ ఉంది, కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు వంచైనా మనం ప్రత్యేక హోదా తెచ్చుకుందాము, పోలవరం కంప్లీట్ చేసుకుందామని కానీ ఏ కోసాన కూడా వీళ్ళకి లేదు అంటే రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కాకపోతే assembly లో పొగడ్తల కార్యక్రమం pawankalyan గారు, chandrababu గారు చేస్తుంటే రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే కూటమిలో భాగమై ఉండి కూడా కనీసం ప్రత్యేక హోదా పైన ఒక్క మాట కూడా అడగకపోవటం, అటు బీహార్కు 26,000 కోట్లు, నలంద విశ్వవిద్యాలయానికి నిధులు, ఆడ డెవలప్మెంట్కి నిధులు, కొత్త మెడికల్ కాలేజీలు ఇన్ని వస్తే కనీసం chandrababu గారు ఎన్డీఏ కూటమిలో భాగమై ఉండి, pawankalyan గారు ఎన్డీఏ కూటమిలో ఉండి ఈరోజు ఆంధ్రప్రదేశ్ గురించి పట్టించుకోకపోవటం చాలా చాలా బాధాకరమైన విషయం అని ఈ వీడియో ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను.